ఆల్ఫా వాళ్ళు నందిని వాళ్ళు పాల్గొన్నారు. ఆల్ఫా వాళ్ళు L1 వచ్చింది, L2 Nandini వచ్చింది. 65% ఒకరికి, 35% ఒకరికి ఇస్తామని అంటున్నారు. మరి ఇదే ఆల్ఫా గురించి ఒక సంవత్సరం క్రితం తెలుగుదేశం నాయకుడు ఒక ఆయన ఆల్ఫా ఏంది, ఉల్ఫా లాంటి కంపెనీలు ఏంది, వీళ్ళకి నైతికత లేదు అని మాట్లాడారు. మరి ఆ రోజు, ఈరోజు ఎందుకు మరి వాళ్ళకి ఇచ్చారు? టెండర్లో పాల్గొన్నారు కాబట్టి వాళ్ళకు వచ్చింది. ఇటువంటివన్నీ కూడా తెలుసుకోకుండా ఏది పడితే అది మాట్లాడడం. ఒక స్వామికి పవిత్రంగా ఉండాలి అని చెప్పి ప్రతిరోజు ఉదయం 4 గంటలకు వెన్నతో నవనీత సేవ అని చేస్తారు. అంతకుముందు దాన్ని బయట నుంచి కర్ణాటక చౌల్ట్రీసులు సప్లై చేసేవాళ్ళు. అది పూర్తిగా ఒరిజినల్ ఉండదేమో అని చెప్పి కొండపైననే 8 ఎకరాలలో గిరియావులు పెట్టి ప్రతిరోజు అక్కడే స్వచ్ఛంగా తయారు చేసి అక్కడ తయారు చేసిన మహిళల ద్వారా స్వామికి ప్రతిరోజు నవనీత సేవ కూడా చేస్తారు ఆ వెన్నతో. మరి ఇటువంటి పవిత్ర కార్యక్రమాలన్నీ చేపట్టి కూడా ఆ మంచిని కూడా ఆలోచన చేయకుండా, దైవభక్తి అనేటువంటిది లేకుండా కేవలం రాజకీయ లబ్ధి కోసమే మాట్లాడుతుండడం సమంజసమా అని చెప్పి ప్రశ్నిస్తున్నాను. మరి ఆ ట్యాంకర్లు, 4 ట్యాంకర్లు జూన్ 12 నుంచి సప్లై చేస్తారంటున్నారు. అప్పుడు ముఖ్యమంత్రిగా మీరున్నప్పుడు మరి టెస్టింగ్ చేసినప్పుడు ఆ ట్యాంకర్లను వెనక్కి పంపించేసే బాధ్యత మీపైన ఉంటే బురద జల్లే కార్యక్రమంగా రాజకీయ కోణంలో ఎందుకు తీసుకోవాల్సి వస్తుంది? ఇది జరిగినటువంటిది జరిగిపోయింది, నేను పొరపాటున మాట్లాడేశాను అని చెప్పి వెనక్కి తీసుకొని పవిత్రాన్ని వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి పవిత్రతను పెంచాలని ఆలోచన చేయాలి ఏ రాజకీయ నాయకుడైనా. అలా కాదని కంటిన్యూషన్ చేయాలట. దానికి సంప్రోషణ చేస్తాను, రాష్ట్రంలో ఆలయాలన్నీ కూడా చేస్తాను. మీరు చేశారు తప్పు, మీరు చేసినా మీరు దాన్ని బాధ్యత వహించండి కూడా అనలేదు. మీరు ఆ పవిత్రతను దెబ్బతీయద్దండి అని చెప్పి మాలాంటి మనోభావ కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీయద్దండి అని కోరుకుంటున్నాను. డ్రామాలు ఎంతసేపు, ఎన్ని రోజులు ఆడతారు చెప్పండి? రాజకీయాలు శాశ్వతం అనుకుంటున్నారా? రాజకీయాలలో అపోజిషన్ పార్టీని ఎదుర్కోవాలంటే అతను చేసిన కార్యక్రమాలు ఏమున్నాయో అంతకన్నా నేను మంచి కార్యక్రమాలు చేయాలి, ప్రజల్లో శాశ్వత స్థానం పొందాలి అని ఆలోచన చేసుకోవాలి. కానీ ఇలాంటి సెంటిమెంట్స్ రేకెత్తించి ప్రజలలో అభద్రత భావం క్రియేట్ చేసి పవిత్ర భావం ఉన్నటువంటి వ్యక్తులను కలుషితం చేసి రాజకీయంగా లబ్ధి పొందాలా అన్నటువంటి ఆలోచన చేయటం సమంజసం కాదు. ఇలాగే ఆరోపణ చేస్తుంటారు ఎప్పుడు కూడా. ప్రతి విషయం కూడా ఇన్ని పవిత్రమైనటువంటి మంచి జరుగుతుంటే కూడా ఏ రోజు కూడా దీని గురించి ఆలోచన చేయకుండా నిందలు మోపేటువంటి కార్యక్రమం. గతంలో ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలాంటి నిందలే, ఆయన 2 కొండలు చేశాడని చెప్పి. అవునా, 2 కొండలు ఎందుకు చేశారు అని చెప్పి ఆ కాలంలోనే స్టడీ చేస్తే అప్పుడు స్థానిక సంస్థలకు సంబంధించి తిరుమలలో కూడా స్థానిక సంస్థల ఎన్నికలు జరగాల అని చెప్పి ఒక వ్యక్తి పిటిషన్ వేస్తే కోర్టులో కోర్టు డైరెక్షన్ ఇచ్చినప్పుడు కోర్టుకు సమాధానం ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి పలాని స్వామికి సంబంధించి 27 చదరపు కిలోమీటర్ల వరకు ఇది ఒక హోలీ శ్రైను, ఇది ఒక హోలీ సిటీ మాదిరి ఉండాలి, ఇక్కడ రాజకీయాలు ఉండకూడదు, ఈ ప్లేస్ హోలీ ప్లేస్ కిందకి వస్తుంది అని చెప్పి గతంలో కూడా ఆయన రాజశేఖర్ గారు జీవో ఇస్తే దాన్ని తప్పుదోవ పట్టించి రెండు కొండలు చేశారని మాట్లాడారు. అప్పుడు గౌరవ పెద్దలంతా కూడా స్వాములందరూ కూడా రాజశేఖర రెడ్డి గారిని కలిస్తే, సార్ ఇలా అనుకుంటున్నారు, ఈ జీవో లేకుండా చేస్తే ఏది బాగుంటుంది అని చెప్తే ఆయన పాజిటివ్గా ఆలోచన చేసి చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని దాదాపుగా 360 చదరపు కిలోమీటర్లు చేయాలి అన్నటువంటి విన్నపం చేస్తే చేయటానికి ఆయన సిద్ధపడి ఆ రోజు రిజర్వ్ ఫారెస్ట్లో ఉంది, కేంద్రం పర్మిషన్స్ ఇవ్వాలని చెప్పి కేంద్రానికి లేఖ రాసి కేంద్రాన్ని ఒప్పించి లెటర్ తెచ్చుకొని 360 కిలోమీటర్లు కూడా తర్వాత చదరపు కిలోమీటర్లు కూడా జీవో ఇచ్చినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. మరి అటువంటి గొప్ప మంచి పనులు చేసి తన హయాంలో వేద పాఠశాలలు కానీ, విద్వత్ సదస్సులు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎంతో గొప్పగా జరగడం కానీ, ఇవన్నీ కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు చేశారు. ఇంకా గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే వెయ్యికాల మంటపం కూల్చి అనేకమైన అపవిత్ర కార్యక్రమాలు చేపట్టాడు, ఎన్నో గుళ్ళు కూల్చాడు. ఈరోజు రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు 14 సంవత్సరాల్లో ఉన్నప్పుడు ఎన్ని గుళ్ళు మీరు చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలలో ఎన్ని గుళ్ళు శాంక్షన్ చేసి ఎంత నిధులు కేటాయించి ఎన్ని గుళ్ళు పనులు మంచి జరిగినాయి, మీరు కూలదోసిన గుళ్ళు కూడా నిర్మించినటువంటి చరిత్ర మాదుంటే మీరు కులాలను రెచ్చగొట్టి హిందువులను వ్యతిరేకంగా చేయాలన్నటువంటి ఆలోచన రావడం దుర్మార్గం. దేవుణ్ణి నువ్వే సొంతం చేసుకోవాలన్నటువంటి ఆలోచన నీకు రావడం చాలా దుర్మార్గమైనటువంటి చర్య. అందుకే నిన్న కరుణాకర్ రెడ్డి గారు ఏమో ఎమోషనల్ కూడా చెప్పారు, పొరపాటున ఎవరైనా తప్పు చేసింటే వాళ్ళు రక్తం కక్కుకొని చచ్చిపోవాలని చెప్పి. మరి నిజంగా అట్లా తప్పు చేసిన వాళ్ళకి అదే జరుగుతుంది. దేవుడి విషయంలో అలాంటివి ఎప్పుడు కూడా చేయకూడదు. ఒక్కటొక్కటిగా ఇలా మాట్లాడుకుంటూ పోతే.